యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. 110వ కీర్తన 3వ వచనం. కృపామయుడైన దేవుని నామం బహుగా ఘనపరచబడునుగాక. తనకు ప్రత్యేకమైన ప్రజగా ఉండేలా ఆయన కొంతమందిని ఎంచుకున్నాడు. ఆదాము సంతతిలోని కఠినాత్ముల్లా వీళ్లు కూడా ఇష్టానుసారంగా నడిచే మొండివార్లా తయారయ్యారు. అయితే దేవుని శక్తి విడుదలైన రోజున, యుద్ధ సన్నాహ దినమున దేవుని కృప మహాశక్తితో ప్రత్యక్షమైనప్పుడు వారంతా తమ ఇష్టాయిష్టాలను ప్రభువు ముందు ఉంచి లొంగిపోయారు. తమ మొండితనాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువును తమ రక్షకునిగా అంగీకరించి నమ్ముకున్నారు. వారిలో ఏ ఒక్కరూ తమకు ఇష్టం లేకుండా రక్షించబడలేదు. వారి స్వచిత్తం ప్రభువుకు ఇష్టపూర్వకంగా లోబడింది. ప్రభువు శక్తి ఎంత అద్భుతమైనది! అది ఎప్పుడూ మన స్వచిత్తం నోరు నొక్కేసి మనమీద బలవంతంగా అధికారం చెలాయించే శక్తి కాదు. దేవుడెప్పుడూ మన హృదయపు తలుపులకు వేసి ఉన్న తాళం కప్పలను బద్దలు చేసి బలవంతంగా మనలోకి ప్రవేశించడు. కాని తాను మాత్రమే ఉపయోగించగల అసలైన తాళపు చెవిని ఉపయోగించి తాళాలను సున్నితంగా తెరిచి మన హృదయంలో ప్రవేశిస్తాడు. ఇప్పుడు మనం ఇష్టపూర్వకంగానే ప్రభువు కోరినట్లు ఉంటాం. ప్రభువు చేయమన్నది చేస్తాం. ప్రభువు చిత్తానుసారంగా శ్రమలు అనుభవిస్తాం. మనలో ఎప్పుడైనా ఆయనకు ఎదురు తిరిగే మనసు కలిగితే దేవుడు తన శక్తితో మనలను సమీపిస్తాడు. వెంటనే మనం తిన్నగా వెళ్లి ఆయన ఆజ్ఞల మార్గంలో చేరి హృదయపూర్వకంగా వాటిని అనుసరిస్తాం. దేవునికి మహిమ కలిగేలా, నా తోటి వారికి మేలు కలిగేలా నా ఇష్టపూర్వకంగా నేనొక మంచి ప్రయత్నం చేసే నిమిత్తం ఈరోజు దేవుని శక్తి నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభువా, నేను ఇష్టపడుతున్నాను. ఇది నీ శక్తి దినంగా ఉండాలని నేను ఆశించకూడదా? నేను పూర్తిగా నీ ఆధీనంలో ఉన్నాను. నీ పరిశుద్ధ ఉద్దేశాలు నువ్వు నాలో నెరవేర్చుకోవటానికి గాను నా స్వచిత్తాన్ని, నా ఆసక్తిని పూర్తిగా నీకు అంకితం చేస్తున్నాను. అయ్యో, ఇష్టపూర్వకంగా దేవునికి లోబడే మనసైతే నాలో ఉంది, కాని నేను చెయ్యాల్సిన పనులను ఎలా పూర్తి చెయ్యాలో నాకు తెలియటం లేదే అని నేను ఏడవనక్కర్లేకుండా, ప్రభువా, నాకు స్వచిత్తాన్ని ఎలా ఇచ్చావో అలాగే శక్తిని కూడా అనుగ్రహించు.